ఇప్పుడు ఉసిరిని ఆరాధన చేస్తారు కాబట్టి తులసిని అసలు భక్షణ చేయకూడదు ఈ కార్తీక మాసం అంతా. ఉసిరి ఆరాధన చాలా విశేషమైనది. అలాగే ఉసిరికి సంబంధించిన ఆహార పదార్థాలని ఏవి తీసుకోకూడదు. ఈ మాసం అంతా కనుక ఆనపకాయని మనకి ఫస్ట్ ఏం చేస్తారు, దీపావళి రోజున ఆనపకాయ తీగని అలాగే ఉమ్మెత్త తీగని మొత్తం మన చుట్టూ తిప్పేసేసి మినప తీగ చెట్టుని కూడా తీసుకొచ్చి మన చుట్టూ తిప్పేసేసి బయట విడిగా కొట్టేస్తారు. ఏంటి అని అంటే కనుక మన మీద ఏదైనా శత్రుపీడ ఉన్నా, లేకపోతే ఏదైనా రకాల పీడలున్నా, దిష్టి ఉన్నా, ఏదైనా ఉన్నా కూడా ఇది నివారణ జరగాలి అని చెప్పి బయట వెళ్ళి కొట్టేసి వచ్చి కాళ్ళు చేతులు కడుక్కుని లోపలికి వచ్చి స్నానం చేస్తారు. ఒంటికి నువ్వుల నూనె అవన్నీ రాసుకుని మొట్టమొదలు మనం పొద్దున్న లేవగానే ఇవాళ రోజున చేయాల్సింది అభ్యంగన స్నానం. గంగాదేవి నీళ్ళల్లో ప్రవేశించి ఉంటుంది. మీరు ఎక్కడైనా స్నానం చేయండి, ఇంట్లో చేశారా, నదిలో చేశారా, సముద్రంలో చేశారా, మీరు వెళ్ళి ఒక చిన్న చెరువులో స్నానం చేశారా అంటే గంగా స్నానంతో సరి సమానం. అయితే అది నేనేం మిట్ట మధ్యాహ్నం వెళ్ళి చేస్తే గంగా స్నానం అంటే కాదు, అరుణోదయ కాలంలో చేస్తేనే అది గంగా స్నానంతో పరమ పవిత్రమైనది. ఎప్పుడు పడితే అప్పుడు చేస్తే కాదు. దానికి కూడా మనకి ఒక వివరణ ఇచ్చేశారు. బాబు ఇవాళ గంగా స్నానం అన్నాం కదా అని ఎప్పుడు పడితే అప్పుడు వెళ్తావేమో అని కాదు బాబు, ఈ సమయానికి వెళ్ళు. అంటే చంద్రోదయము సూర్యోదయానికి సంధికాలం. ఆ సమయంలో వెళ్ళి మీరు స్నానం చేసి రావడం వల్ల మీకు గంగా స్నానం యొక్క ఫలితం వస్తుంది. ఇవాళ రోజున గంగా స్మరణ చాలా మంచిది. అలాగే ఒంటికి తైలాన్ని శుభ్రంగా అలదుకొని స్నానం చేయడం, పిండితో లేకపోతే పాలతోటి వాటితోటి స్నానం చేయడం. ఎందుకంటే కనుక ఈ అలక్ష్మి దోష నివారణ. మనం ఫస్ట్ మహాలక్ష్మిని ఆహ్వానించాలని అనుకున్నాము. ఆహ్వానించాలనుకుంటే మన మనసు పవిత్రంగా లేదు, మనమే నెగిటివ్గా ఉన్నాము. అలాంటప్పుడు లక్ష్మీదేవి వచ్చినప్పుడు సరిగా ఆహ్వానించలేము. ఎప్పుడైతే లక్ష్మి కొంచెం మనం సరిగ్గా ఆహ్వానించలేదో ఆవిడ వెంటనే అలిగి మన దగ్గర నుంచి వెళ్ళిపోతుంది. ఆవిడ ఏంటి అని అంటే కనుక చిన్న అవమానాన్ని కూడా తట్టుకోలేనిది మహాలక్ష్మి. అందుకని ఆ అమ్మవారిని ఆరాధన చెయ్యాలి అని అంటే కనుక మన నుంచి ఆ లక్ష్మి దూరం అవ్వాలి, మనం ప్రసన్నంగా ఉండాలి. అప్పుడే ఆ అమ్మవారిని సరిగా ఆరాధన చేసుకుంటాము. మన శరీరం కూడా బాగుండాలి. ఎందుకనంటే ఇప్పటి నుంచి మనకి చలికాలం ప్రవేశించడం వల్ల చలి వల్ల మనకి అనేక రకాల రోగాలు రావచ్చు. అందుకని చెప్పి ఈ నువ్వుల నూనెతోటి స్నానం చేయడం వల్ల వీళ్ళకి వేడి పుడుతుంది ఒంట్లో. వేడి పుట్టడం వల్ల రక్తం చక్కగా ప్రవహిస్తుంది. తద్వారా అనేక రకాల నొప్పులు తొలగించబడతాయి. ఇలా పోయి వీళ్ళకి స్నానం చేసిన ఫలితం వస్తుంది. అందుకని అలక్ష్మీ దోష నివారణ లక్ష్మీ నూనెలో ప్రవేశించుంటుంది అని చెప్తే చేస్తారు కదా, అందుకని అలా చెప్తారు. అలా చేయడం వల్ల అలక్ష్మీ దోష నివారణ జరిగి వీళ్ళకి మంచి జరుగుతుంది, గంగా స్నాన ఫలితం వస్తుంది. దాని తర్వాత మనం ఏం చేసుకుంటాము, పితృదేవతలకి ఇంట్లో ఎవరైతే తల్లి తండ్రి లేని వాళ్ళు ఉంటారో వాళ్ళు మాత్రమే వెళ్ళి దక్షిణ దిక్కుగా ఒక దీపాన్ని పెట్టి రావాలి. మిగతా వాళ్ళంతా ఇంట్లో మామూలుగా దీపం పెట్టుకోవచ్చు. స్త్రీలు కూడా ఇంట్లోనే దీపం పెట్టుకుంటారు. ఇలా దీపం పెట్టి తర్వాత వీళ్ళందరి చుట్టూ ఈ దిబ్బు దిబ్బు దీపావళి మళ్ళీ వచ్చే నాగుల చవితికి అని చెప్పి ఒక కర్రకి దీన్ని కట్టేసేసి ఉల్లిపాయ టపాకాయలు అంటారు అటు ఆంధ్రాలో. ఈ ఉల్లిపాయ టపాకాయలని చుట్టూ తిప్పి బయట వెళ్ళి నేల మీద కొట్టేసి వస్తారు. అంటే వీళ్ళకున్న పీడ మళ్ళీ పోవాలి. ఇలా అన్ని రకాలుగా మన చుట్టూ ఉన్న అనేక రకాల ప్రకృతి వైపరీత్యాలు తొలగిపోవాలని, ప్రకృతితో మనం మమేకం అవ్వాలని, ప్రకృతి ద్వారా మనకి మంచి జరగాలి అని చెప్పి మనకి ప్రకృతితో రిలేటెడ్ సంబంధించినవన్నింటినీ మనకి చెప్తూ ఉంటారు. దీంట్లో ఇవాళ రోజున మినప ఆకు కూరతోటి చేసిన భోజనం నైవేద్యం తీసుకోవాలని, అలాగే నేతి బీరతో చేసిన పప్పు తినాలి, ఇవి తినడం మంచిది అని. అయితే ఈ మాసం మాత్రం మనం ఆనపకాయని అలాగే గుమ్మడికాయని వదిలేయాలి. ఎందుకంటే మన శరీరంలో ఉన్న నీటి శాతాన్ని తగ్గించేస్తుంది. తగ్గించేయడం వల్ల చలికాలంలో మనము ఈ బయట ఉన్న వేడిని తట్టుకోలేమన్నమాట. ఇది ఆయుర్వేదం ప్రకారం. ఇలా మనకి అన్ని విధాలుగా చూపించి సాయంత్రం అయ్యేసరికి చక్కగా ఒక తెల్లటి జాకెట్ బట్ట పరిచి దాని మీద బియ్యం పోసి రంగవల్లి అద్దుకొని అష్టదళ పద్మం వేసి దానిపైన మళ్ళీ కలశం పెట్టుకుని, కలశం ఉంటే కలశం, కలశం లేదు మీరు కలశం లేదంటే ఒక పటాన్ని పెట్టుకోవడం, లేకపోతే ఒక విగ్రహాన్ని పెట్టుకోవడం. ఇది కాదు మాకు అని అంటే కనుక మీరు ఎలా వీలైతే అలాగా అమ్మవారిది ఒక గౌరమ్మలాగా తయారు చేసుకుని మహాలక్ష్మిని ఆహ్వానం చేయడం. ఇలా ఆహ్వానం చేసి అమ్మవారిని ఆరాధన చేయడం. మొత్తం మహాలక్ష్మి ఆరాధన కనకధార స్తోత్రంతో సహా మొదలు పెట్టుకున్న, లేదా అమ్మవారి యొక్క అష్టోత్తర పూజతో మొదలు పెట్టుకుని ఆ ధనలక్ష్మి పూజ చేస్తే ఇవాళ రోజున విశేషమైన ఫలితం లభిస్తుంది. ఆ తర్వాత 5 చోట్ల ఖచ్చితంగా దీపాలని పెట్టాలి. ఈ 5 చోట్ల మహాలక్ష్మి ఖచ్చితంగా ప్రవేశించి ఉంటుంది. ఈ 5 చోట్లు ఏంటి? గోవు ఉన్న స్థానం, అంటే ఇప్పుడు గోశాలలు లేవండి మా ఇంటి చుట్టూ, ఇంటి వెనకాల అప్పుడు పెరట్లో గోవులు ఉండేవి. ఆ గోవులు ఉంటాయి కాబట్టి అక్కడ దీపం పెట్టుకోవచ్చు. అక్కడ తర్వాత గుమ్మం మీద దీపం పెట్టడం, తర్వాత మనకి చెరువుల దగ్గర, తటాకాల దగ్గర దారి చూపడానికి దీపాలు పెట్టడం, ఆ తర్వాత ఇంట్లో దేవుడి దగ్గర దీపం పెట్టడం. అలాగే మనం వంట చేసుకునే స్థలంలో పొయ్యి దగ్గర అగ్నిముఖంగా మనం అమ్మవారిని ఆరాధన చేస్తున్నాం కదా, అందుకని ఆ పొయ్యి దగ్గర మనకి ఆరోగ్యాన్ని ప్రసాదించాలనే ఉద్దేశంతో అక్కడ దీపం పెట్టడం. ఇది దీపావళి యొక్క ప్రత్యేకం మనం చేయాల్సినవి ఖచ్చితంగా.